హాయ్, హలో, నమస్తే, welcome back to P J E Panna Jewellers exclusive. So మేము మీ ముందుకు వచ్చేసాం ఇంకొక వీడియోతో కండి. అండ్ ఈ వీడియోలో వచ్చేసి మనం ఏం చూస్తామంటే ultra light weight beads choker అనమాట. Starting from just one point four grams. చాలా లైట్ వెయిట్లో కొత్త డిజైన్స్ అయితే వచ్చేసింది. మీకు నచ్చితే మీరు త్వరగా స్క్రీన్ షాట్ తీసుకొని అది ఆర్డర్ అయితే చేసుకోవచ్చు అండి. సో ఇప్పుడైతే డిజైన్స్ చూసేద్దాం. సో ఇప్పుడు చూసినా మనం beautiful light weight beads ultra light weight choker అనమాట. అండ్ ఇది వచ్చేసి మనకి టూ లేయర్స్ ఆఫ్ కాంబినేషన్లో అయితే వచ్చేసింది. So Swarovski pearls of two లేయర్స్లో ఉంది. అండ్ దానికి మిడిల్లో వచ్చేసి మనకి రష్యన్ ఎమరల్డ్స్ డిజైన్ అయితే ఉంది. లాకెట్ చూడండి ఎంత బ్యూటిఫుల్ కదా, కార్వింగ్ స్టోన్ ఇచ్చేసి దాని చుట్టూ మనకి కలర్ఫుల్ స్టోన్స్ అయితే ఇచ్చేసారు. అండ్ చిన్న హ్యాంగింగ్తో ఒక బ్యూటిఫుల్ డిజైన్ అయితే ఉంది. దీని వెయిట్ వచ్చేసి మనకి టూ పాయింట్ వన్ గ్రామ్స్లోనే ఉంది. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇంకొక బ్యూటిఫుల్ చోకర్ అండి. అండ్ సైడ్స్లో వచ్చేసి మనకి చిన్న చిన్న పర్ల్స్ లేయర్స్లో ఉంది. బ్యూటిఫుల్ నెక్లెస్ అండి. అండ్ దీంట్లో మిడిల్లో వచ్చేసి బ్యూటిఫుల్ ఒక స్క్వేర్ పెండెంట్ అనమాట. జనరల్గా పెండెంట్స్ వచ్చేసి మనకి రౌండ్లో ఉంటుంది కదా, సో ఇది వచ్చేసి మనకి డిఫరెంట్ డిజైన్ అనమాట. అండ్ స్టేట్మెంట్ పీస్ లాగా కూడా మీరు వేసుకోవచ్చు. అలాగే దీనికి ఒక మ్యాచింగ్ లాంగ్ హారం వేసుకుంటే ఒక బ్రైడల్ సెట్ లాగా కూడా మీరు దీన్ని వేర్ చేసుకోవచ్చు. అండ్ దీని వెయిట్ వచ్చేసి మనకి ఓన్లీ ఫోర్ గ్రామ్స్లోనే ఉందండి. ఓకే, నెక్స్ట్ వన్ చూద్దాం. సో పీజే ఇది ఫేవరెట్ పీస్ అనమాట. చోకర్స్లో బ్యూటిఫుల్ నెక్లెస్ అండి. అండ్ దీంట్లో వచ్చేసి మనకి three layers of Swarovski pearls వచ్చేసింది. మిడిల్లో వచ్చేసి మనకి ఒక కటింగ్ స్టోన్ అయితే ఇచ్చేసారు. అండ్ దాని చుట్టూ వచ్చేసి మనకి సీజెడ్ వర్క్ ఉంది. ఇదే సేమ్ నెక్లెస్లో మనకి గ్రీన్ స్టోన్లో కూడా అవైలబుల్ ఉంది అండి. సో మీరు ఎనీ టైం స్టోర్కి వచ్చినా లేకపోతే ఆన్లైన్ విజిట్ చేసినా కూడా ఈ పీస్ ఆల్ టైమ్ అవైలబుల్ ఉంటుంది. దీని వెయిట్ వచ్చేసి మనకి టూ పాయింట్ వన్ గ్రామ్స్లోనే ఉందండి. నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ చోకర్ వచ్చేసి మనం బేబీ చోకర్ కూడా అనొచ్చు. సో బేబీస్ కూడా ఇలాంటి చోకర్స్ అయితే వేసుకోవచ్చు. బ్యూటిఫుల్ ట్రయాంగిల్ షేప్లో అయితే లాకెట్ వచ్చేసింది. ఇది అయితే కొత్త కాన్సెప్ట్ అన్నమాట. అండ్ సైడ్స్కి వచ్చేసి చిన్న చిన్న సైజ్ ఆఫ్ బీడ్స్, అలాగే red colour beads with Swarovski pearls కాంబినేషన్లో అయితే వచ్చేసింది. వెయిట్ చూడండి, only one point four grams. Oh my god, ఎంత తక్కువ వెయిట్లో కదా. చాలా బ్యూటిఫుల్ చోకర్ అండి. సో మీకు నచ్చితే ఇప్పుడే స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ పైన నెంబర్కి వాట్సాప్ అయితే చేసుకోవచ్చు ఫర్ ఆర్డర్ డీటెయిల్స్ అండి. నెక్స్ట్ వన్ చూద్దాం. సో నేను బేబీ చోకర్స్ అన్నా కదా, సో బేబీస్కి చాలా నచ్చిన కలర్ వచ్చేసి మనకి పింక్ కలర్ అనమాట. సో పింక్ కాంబినేషన్లో వచ్చేసింది బ్యూటిఫుల్ చోకర్ అండి. అండ్ దీంట్లో వచ్చేసి మనకి ఇలా ఓవెల్ షేప్లో కార్వింగ్ స్టోన్ ఇచ్చేసి దాని చుట్టూ మనకి సీజెడ్ వర్క్ ఉంది. అలాగే సైడ్స్కి చూస్తే two layers of Swarovski pearls, అలాగే two layers of pink colour crystal beads ఇచ్చేస్తారు. చాలా beautiful shiny and beautiful stones అనమాట, బీడ్స్ అండ్ స్టోన్స్. దీని వెయిట్ వచ్చేసి మనకి టూ పాయింట్ త్రీ గ్రామ్స్లోనే ఉందండి. నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ వచ్చేసి బంచెస్ ఆఫ్ పర్ల్స్లోనే అలాగే మనకి పేస్టల్ కలర్లో పింక్ బీడ్స్ వచ్చేసింది సైడ్స్కి. అండ్ మిడిల్లో వచ్చేసి మనకి ఇలా కార్వింగ్ స్టోన్ వచ్చేసి దాని చుట్టూ వచ్చేసి మనకి సీజెడ్ వర్క్తో ఉంది. సో జనరల్గా ఇలాంటి చోకర్స్ వచ్చేసి మనకి సీజెడ్ ప్యాటర్న్లోనే ఉంటుందండి. అండ్ దీని వెయిట్ వచ్చేసి మనకి టూ పాయింట్ ఫైవ్ గ్రామ్స్లో ఉంది. అండ్ దీనిది అప్రాక్సిమేట్ ప్రైస్ అయితే మీకు స్క్రీన్ పైన ఉంటుందండి. సో మీరు ఒక అప్రాక్సిమేట్ ఎంత బడ్జెట్ అనేది మీరు ప్లాన్ చేసుకోవచ్చు అండి. నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి స్వరోస్కి పర్ల్స్, అలాగే చిన్న చిన్న cutting beads with green colour అనమాట. బ్యూటిఫుల్ చోకర్ అంటే ఇది కూడా. అండ్ మిడిల్లో వచ్చేసి మనకి ఒక పెద్ద పోటా స్టోన్ వచ్చేసి దాని చుట్టూ చిన్న చిన్న సీజెడ్ వర్క్ ఉంది. దీంట్లో వచ్చేసి మనకి ఒక చిన్న హ్యాంగింగ్ కూడా ఉంది. చాలా బ్యూటిఫుల్ అండి. ఇలాంటిది మీరు సేమ్ ఒక ఇయర్ రింగ్స్ కూడా చేయించుకోవచ్చు యాజ్ అ ప్రాపర్ సెట్ అన్నమాట. సో దీని వెయిట్ వావ్ మళ్ళీ వన్ పాయింట్ ఫోర్ గ్రామ్స్ ఉంది. ఎంత లైట్ వెయిట్ కదా ఇవన్నీ వచ్చేసి మనకి. సో మీకు నచ్చితే మీరు త్వరగా తీసుకోండి అండి. Next one so next one వచ్చేసి మనకి బ్లూ కలర్ పేస్టల్ బీడ్స్లో అయితే వచ్చేసిందండి. అండ్ బ్యూటిఫుల్ కదా. సో దీంట్లో కూడా మనకి ఇలా బ్యూటిఫుల్ ఒక పోటా స్టోన్ వచ్చేసి దాని చుట్టూ మనకి సీజెడ్ వర్క్ అండ్ అలాగే బ్యూటిఫుల్ రెడ్ కలర్ అంటే కలర్ఫుల్ స్టోన్స్ వర్క్ కూడా ఉంది. చాలా బ్యూటిఫుల్గా. అలాగే సేమ్ ఇలాంటి బీడ్స్ కింద ఒక హ్యాంగింగ్ కూడా ఇచ్చేసారు. అండ్ దానిపైన మనకి బంచెస్ ఆఫ్ చిన్న చిన్న స్వరోస్కి పర్ల్స్ కూడా ఉన్నాయి. దీని వెయిట్ వచ్చేసి మనకి టూ పాయింట్ ఫోర్ గ్రామ్స్లోనే ఉందండి. చాలా తక్కువ వెయిట్లో ఉంది ఇవన్నీ designs. So first come first అనమాట. సో మీకు నచ్చితే ఇప్పుడే మీరు తీసుకోండి. నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి four layers Swarovski pearls and మిడిల్లో వచ్చేసి మనకి ఇలా కటింగ్ బీడ్స్ కూడా ఇచ్చేసారు in green colour. And middle వచ్చేసి ఒక పెద్ద పోటా స్టోన్ విత్ కార్వింగ్ డిజైన్ అనమాట. అండ్ చుట్టూ వచ్చేసి మనకి one layer of C Z work ఉంది. అలాగే కింద వచ్చేసి మనకి బంచెస్ ఆఫ్ పర్ల్స్, అలాగే పెద్ద సైజ్ ఆఫ్ స్వరోస్కి పర్ల్ అయితే వర్క్ ఉంది దీంట్లో. అండ్ దీని వెయిట్ వచ్చేసి మనకి వన్ పాయింట్ నైన్ గ్రామ్స్లోనే ఉందండి. నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ వచ్చేసి బ్లూ కలర్లోనే ఇంకొక బ్యూటిఫుల్ నెక్లెస్ అండి. అండ్ దీంట్లో వచ్చేసి మనకి ఇలా క్రిస్టల్ బీడ్స్ ఇచ్చేసారు. అండ్ దీంట్లో స్వరోస్కి పర్ల్ కాంబినేషన్ కూడా ఉంది. మిడిల్లో వచ్చేసి ఒక బ్యూటిఫుల్ పోటా స్టోన్ వచ్చేసి దాని చుట్టూ మనకి సీజెడ్ వర్క్ ఉంది. Beautiful elegant and simple design అనమాట. బేబీస్ అయితే బ్యూటిఫుల్గా వేర్ చేసుకోవచ్చు, చాలా కంఫర్టబుల్ కూడా ఉంటుంది. దీని వెయిట్ వచ్చేసి మనకి వన్ పాయింట్ సిక్స్ గ్రామ్స్లోనే ఉందండి. సో ఎవరైనా కొత్తగా ఇన్వెస్ట్మెంట్ చేయాలంటే గోల్డ్లో ఇలాంటి చోకర్స్ మీద మీరు ఇన్వెస్ట్ అయితే చేసుకోవచ్చు. సో నెక్స్ట్ వన్ వచ్చేసి బ్యూటిఫుల్ నెక్లెస్ అండి. అండ్ దీంట్లో వచ్చేసి మనకి రెడ్ కలర్ కటింగ్ బీడ్స్లో వచ్చేసింది. And four layers of design ఉంది దీంట్లో. అండ్ లాకెట్ చూడండి ఎంత బ్యూటిఫుల్ కదా. సో మనకి ఇలా త్రీ స్టెప్ పెండెంట్ లాగా చిన్న స్టోన్ ఇచ్చేసి దాని పక్కన మనకి ఇలా స్వరోస్కి పర్ల్స్ కాంబినేషన్ అయితే వచ్చేసింది. మిడిల్లో వచ్చేసి మనకి ఇలా బ్యూటిఫుల్ కార్వింగ్ స్టోన్ వచ్చేసి దాని చుట్టూ గ్రీన్ కలర్ స్టోన్స్ అండ్ అలాగే సీజెడ్ వర్క్తో డిజైన్ అయితే ఉంది. సో ఇవన్నీ వచ్చేసి మనకి twenty two carat with nine one six hall మార్క్తో ఉంటుంది. దీని వెయిట్ వచ్చేసి మనకి టూ పాయింట్ ఎయిట్ గ్రామ్స్లోనే ఉందండి. నెక్స్ట్ వన్ చూద్దాం. సో ఈ వీడియోకి ఈ బ్యూటిఫుల్ చోకర్తో నేను ఎండ్ చేసినానండి. అండ్ ఇది వచ్చేసి మనకి పేస్టల్ కలర్ బీడ్స్ అనమాట విత్ స్వరోస్కి పర్ల్ కాంబినేషన్. చాలా బ్యూటిఫుల్ చోకర్ అండి. అండ్ దీంట్లో సేమ్ ఇలాంటి బీడ్ కలరే మనకి పోటా స్టోన్ కూడా వచ్చేసింది. అండ్ ఫ్లవర్ షేప్లో పెండెంట్ ఉంది విత్ సీజెడ్ వర్క్ ఫినిషింగ్ అనమాట. అండ్ కింద వచ్చేసి మనకి ఇలా బ్యూటిఫుల్ స్వరోస్కి పర్ల్ కాంబినేషన్ అయితే వచ్చేసింది. అండ్ దీని వెయిట్ వచ్చేసి మనకి టూ పాయింట్ త్రీ గ్రామ్స్లోనే ఉందండి. సో మీకు నచ్చిన డిజైన్స్ మీరు స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ పైన నెంబర్కి వాట్సాప్ అయితే చేసుకోవచ్చు for further details. Thanks for watching this video. Do like, share and subscribe to our channel. Thank you.